హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. నేను ఈరోజు పాల తాలికలు చేస్తున్నాను. నేను ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ మీద ఒక గ్లాస్ వాటర్ వేసుకొని అలా మరుగుతున్న వాటర్లో ఒక కప్పు బియ్యపిండి కలుపుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇందులో చేయి పెట్టి తిప్పరాదు కదా. నేను ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో వేసుకొని అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. కొంచెము నెయ్యి కూడా వేసుకొని మొత్తము కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. సాఫ్ట్గా ముద్దలాగా అయ్యిద్ది కదా, అప్పుడు మనము పాల తాలికలు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు చేతికి నెయ్యి రాసుకొని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని పాల తాలికలు అయితే చేసుకుందాం. కొంతమంది మురుకుల పావుతోటి కూడా చేసుకుంటారు. నేనైతే చేయితోటే చేశాను. అలాగే చిన్న చిన్న ఉండ్రాళ్ళు కూడా అందులోనే వేస్తే బాగుంటుంది, అందుకే చేశాను. ముందుగా ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లో కొన్ని వాటర్ వేసుకొని నేను ఈ సాబ్దాను ఒక హాఫ్ అన్ అవర్ క్రితం నానబెట్టుకున్నాను. దీంట్లో వేసుకోవాలి. ఈ వాటర్లో చూడండి చక్కగా కుక్ అయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి పాలు వేసుకుందాం. పాలు మనకు నచ్చినంత, మనకు ఎంత కావాల్సిందో అంత పాలు అయితే వేసుకుందాం. నేను ఒక 1 లీటర్ పాలు వేసుకొని ఇప్పుడు మనం తయారు చేసుకున్న పాల తాలికలను వేసుకొని అలాగే ఉండ్రాళ్ళను కూడా వేసుకొని చాలా నెమ్మదిగా కలుపుకోవాలి. అలాగే ఇప్పుడు నేను ఒక కప్పు బెల్లం అయితే తీసుకొని దాంట్లో కొన్ని వాటర్ పోసుకొని బెల్లాన్ని వేడి చేసుకుంటున్నాను. ఈలోపు యాలకుల పొడి వేసుకొని అలాగే కొంచెము పిండి మిగిల్చుకొని ఈ పిండిలో కొన్ని పాలు పోసుకోవాలి. పోసుకొని ఉండలు లేకుండా కలుపుకొని మనం పాల తాలికలు చేస్తున్న ఆ పాలల్లో అయితే ఇవి వేయాలి, ఎందుకంటే కొంచెం చిక్కబడుద్ది. ఇలా వేసుకోవాలి ఉండలు లేకుండా కలుపుకొని. ఇలా 2 పొంగులు వచ్చిన తర్వాత ఆపేసుకోవాలి, స్టవ్ కట్టేసుకోవాలి. ఇప్పుడు మనం బెల్లం మొత్తం చల్లారిన తర్వాత ఇందులో వేసుకోవాలి. బెల్లము సరిపడినంత, మనకు తీపి ఎంత అవసరమో అంత వేసుకోండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత జీడిపప్పు, బాదం పప్పు అవి పలుకులు అయితే మన దగ్గర ఎలాంటి ఉన్నా కూడా డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి నెయ్యిలో వేయించుకొని ఇలా మనం చేసుకున్న పాయసంలో కలుపుకోండి. చాలా బాగుంటాయి తినేటప్పుడు, వేడివేడిగా చాలా చక్కగా అయింది పాల తాలికల పాయసం. ఫ్రెండ్స్, మీకైతే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.